హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. జున్ను వాళ్ళ నౌకని తీసుకొని వీధి చివరున్న ఐస్ క్రీమ్ దగ్గర తినడానికి వెళ్తారనమాట. ఇక అప్పుడే అదే ఐస్ క్రీమ్ బండి దగ్గరికి మిత్ర, జయదేవ్, లక్కీ వస్తారు. ఇక లక్కీ ఐస్ క్రీమ్ తీసుకోబోతూ ఉంటే ఐస్ క్రీమ్ కోన్ కింద పడిపోతుంటే జున్ను పట్టుకుంటాడు. ఆ ఐస్ క్రీమ్ కోన్ ఇక లక్కీకి ఇస్తూ ఉంటే మన ఇద్దరం ఫ్రెండ్స్ ఇక నుంచి అని చెప్పి ఇద్దరు సెకండ్ ఇచ్చుకుంటారు. ఆ తర్వాత లక్కీ వాళ్ళ డాడీని పరిచయం చేద్దాము జున్నుకి అని చెప్పి, ఫ్రెండ్ ఇదిగో ఈయనే మా నాన్న అని చెప్పి పరిచయం చేస్తుంది. హాయ్ అండి అని చెప్పి ఇక సెకండ్ ఇస్తూ ఉంటాడనమాట జున్ను. ఇక అప్పుడు జున్నుకి సెకండ్ ఇవ్వకుండా మిత్ర, లక్కీ పద బయలుదేరదాము అని చెప్పి అంటాడు. అదేంటండి, నేను మిమ్మల్ని విష్ చేస్తాను, తిరిగి విష్ చేయడం సంస్కారం అని చెప్పి జున్ను అంటాడు. ఏంటి ఇప్పుడు విష్ చేయకపోతే ఏంటి, నాకు వీడు నచ్చలేదు, I don't care అని చెప్పి మిత్ర అంటూ ఉంటే సేమ్ టు you అని చెప్పి జున్ను అంటాడు. ఇక జున్ను బిహేవియర్, మిత్ర బిహేవియర్ ఇద్దరిని చూసి జయదేవ్ అక్కడే ఉంటారు కదా, షాక్ అయిపోతా అంటారు. ఇక అదే టైంకి అర్జున్ వాళ్ళ అమ్మకి లక్ష్మి ఫోన్ చేస్తుంది. జున్ను ఏం చేస్తున్నాడు అనగానే ఇలా వీధి చివర ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళాడు అని చెప్పి చెప్తుంది. అప్పుడు లక్ష్మి అంటుంది, సరే అండి మేము ఆఫీస్ నుంచి బయలుదేరాము, మేము దారిలో జున్నుని తీసుకొని వస్తాము అని చెప్పి ఇక లక్ష్మి అలాగే అర్జున్ కారులో బయలుదేరుతారు. వాళ్ళు కూడా దాదాపు అక్కడ దాకా వచ్చేస్తారు. మరి లక్ష్మి మిత్ర చూస్తారా?